గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel Srinu Phirangipuram. Friends, మీరు చూస్తున్న మన ఛానల్ ఫస్ట్ ఛానల్ అయితే వచ్చేసింది. స్ట్రైక్లు పట్టడం వల్ల ఆగిపోయింది. రెండో ఛానల్ క్రియేట్ చేయడం వల్ల వచ్చింది. మళ్ళీ ఈ ఛానల్ రన్నింగ్లోకి వచ్చింది. మీరు కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఈ ఛానల్లో కూడా వస్తూ ఉంటాయి. రీజనబుల్ రేట్లలో వస్తూ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కోడి పిల్లలకి ఏ మందులు వాడాలి, వాటి జాగ్రత్తలు ఏంది, నేను ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఎలా వాడాలో నేను చూపిస్తాను. నాకు తెలిసినంత వరకు రెండే రెండు మందులు అయితే పనిచేసినాయి. ఆ మందులు నేను చూపిస్తాను చూడండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. 1800 మంది అయితే పూర్తి అయిపోయారు. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్లోకి జాయిన్ అవ్వచ్చు. మ్యాక్సిమం గ్రూప్లోనే సేల్స్ అవుతున్నాయి. యూట్యూబ్ ఛానల్లో పెట్టేంత సమయం అయితే నా దగ్గర లేదు. 50 మంది కోళ్ళు అయితే గ్రూప్లోనే సేల్ చేపిస్తున్నాను. ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక కోడి, రెండు కోళ్ళు లేదా రెండు మూడు కోళ్ళ కంటే ఎక్కువ పెట్టలేము. ఇది ఒకటి గమనించండి. అదే మన వాట్సాప్ గ్రూప్లో అయితే రోజుకి 50 మంది కోళ్ళు అయితే నేను సేల్ చేపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఒకటి అర్థం చేసుకోండి. కోడి పిల్లలు తీపియాలంటే ఎవరైనా తీపియగలుగుతారు. వాటి జాగ్రత్తలు చేయాలంటే ఎవరు జాగ్రత్త చేయలేరు. ఎందుకంటే మీ పనులు మీకు ఉంటాయి కాబట్టి మీరు చిన్న పనులు ఏవేవి చేయాలో చిన్న ఉదాహరణ మీకు నేను చూపిస్తాను. కోడి పిల్లలు తీపియండి. తీపిచ్చిన తర్వాత వాటి జాగ్రత్తలు ఎలా ఉండాలంటే నేను చూపిస్తాను ఈ వీడియోలో. జాబాలో వేసి చుట్టూ గుడ్డ కట్టి ఒక 20 రోజులు అయితే కోడి పిల్లలు బయటికి రాకూడదు. ఇది ఒకటి గమనించండి. 20 రోజులు మీరు కాపాడుకున్నారంటే సూపర్గా తిరుగుతాయి. ఎందుకంటే ఈ చిన్న చిన్న కోడి పిల్లలు తీసిన అమ్మటనే ఏంటంటే తల్లి ఇట్లా చెలకటం కానీ చేయటం కానీ ఉంటుంది. ఆ చెలకటం వల్ల ఏంటంటే కోడి పిల్లలు కొద్దిగా దెబ్బతింటూ ఉంటాయి, సైడ్ కాల్లో పడతా ఉంటాయి. అదే మీరు ఇట్లా జాబాలు వేసారనుకో, ఒక 20 రోజులు వాటిని జాగ్రత్త చేసుకున్నారనుకో, 20 రోజుల తర్వాత సూపర్గా తిరుగుతాయి, ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. మీరు ఒకటి గమనించుకోండి. ఇలా జాబాలు వేసుకున్నంత మాత్రాన ఏమీ కాదు. చుట్టూ గుడ్డ కట్టి అలా వేసుకున్నారంటే ఒక్క 20 రోజులు మీ కోడి పిల్లలు ఎటు పోవు, చాలా బాగుంటాయి. అలాగనే ఈ వీడియోలో ఎలాంటి మందులు వాడాలో నేను చూపిస్తాను చూడండి. మంచి మంచి మందులు అయితే నేను వాడాను. ఏవి నాకు పనిచేయలేదు, కానీ రెండే రెండు మందులు అయితే పనిచేసినాయి. ఆ రెండు మందులు మీ దగ్గర ఉన్నాయంటే చాలు, ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఇదొకటి గమనించండి. ఆ మందులు వాడేటప్పుడు మాత్రం ముఖ్యంగా ఇదిగో ఇట్లా డ్రైనేజ్ కాలువలో మాత్రం కోడి పిల్లలు తిరగకూడదు. ఈ డ్రైనేజ్ కాలువలో తిరిగినాయి అంటే మీ కోడి పిల్లలు మ్యాక్సిమం బతకవు. నేను ఒకటి గమనిస్తున్నాను, చెప్తున్నాను. ఎందుకంటే చాలా చూశాను నేను. డ్రైనేజీలో తిరిగే కోడి పిల్లలు అయితే బతకదు. మ్యాక్సిమం ఒకళ్ళు 10 కోడి పిల్లలు తీపిచ్చారంటే లాస్ట్ వాళ్ళ చేతికి వచ్చేది 2-3 కోడి పిల్లలే. మిగతా 7 కోడి పిల్లలు ఏంది, ఈ డ్రైనేజీలో తిరగటమా, వాళ్ళు మెడిసిన్ వాడకపోవటమా? ఇది ఒకటి గమనించండి. మెడిసిన్ మాత్రం నేను చెప్పే 2 మందులు వాడండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా చూడండి మందులు. నేను వాడే రెండే రెండు మందులు మీరు చూడండి. ఆ రెండు తప్ప నాకు ఏ పని చేయలేదు. ఎందుకంటే మీకు నేను చెప్తున్నాను, ఈ 2 మందులు ఉంచుకోండి. ఇదిగో అజిత్రోమైసిన్ ఒకటి, కంపల్సరీగా మాత్రం మీ కోడి పిల్లలకి పెద్దవాటికి కానీ దేనికైనా సరే ఇవి ఉండాలి. అజిత్రోమైసిన్ రెండు, నెక్స్ట్ వచ్చేసరికి వైమ్రాలు. ఈ రెండు, ఈ అజిత్రోమైసిన్ వైమ్రాల్ రెండు ఉంటే మీ కోళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. పుట్టిన పిల్లల కాడి నుంచి పెద్ద అయ్యే వరకు ఈ రెండు ఉంటే మీ కోళ్ళు సేఫ్. ఈ వాడండి. మీ కోడి పిల్లలకి రెక్కలు ముడుచుకొని ఏంది చచ్చిపోయినాయి అంటే నాకు ఒక్కసారి ఫోన్ చేయండి. ఈ మందులు వాడి చచ్చిపోయినాయి అంటే నాకు ఒక్కసారి ఫోన్ చేయండి. ఎందుకంటే 3 సంవత్సరాల నుంచి ఈ మందులు నేను వాడుతూ ఉన్నాను. ఇంతవరకు అయితే నా కోడి పిల్ల చావటం లేదు. ఇది ఒకటి గమనించండి. నేను వాడి మీకు నేను చెప్తున్నాను. తర్వాత వచ్చేసరికి ఈ నిరోబిన్ పోర్ట్ ఇంజక్షన్లు కానీ, ట్యాబ్లెట్లు కానీ, టైసన్ 50 కానీ చాలా వాడాను. వీటిలో రిజల్ట్ ఏదంటే మళ్ళీ టైసన్ 50 సూపర్గా పనిచేసిద్ది. కోడికి గురకలు కానీ, కోడికి జ్వరం వచ్చినా, కొద్దిగా డల్లుగా ఉన్నా సరే టైసన్ 50 ఇంజక్షన్ చాలా వరకు పనిచేసిద్ది. చాలామందికి ఏంటంటే ఇది గురక్కే పనిచేసిద్ది అనుకుంటారు, కానీ గురక్కి నెక్స్ట్ కోడి రోగాలకి వాటికి కూడా పనిచేసిద్ది. ఇది ఒకటి గమనించండి, రోగాలకు కూడా పనిచేసిద్ది టైసన్ 50. అలాగే కోడికి కాలుపట్లు వస్తే నిరోబిన్ ట్యాబ్లెట్లు వాడతారు చాలామంది. ఈ ట్యాబ్లెట్లు అయితే పనిచేయవు. నేను చాలా వాడాను, మీకు నేను చెప్తున్నాను కాబట్టి ఇది పనిచేయదు. నిరోబిన్ పోర్ట్ ఇంజక్షను ఇది కాలుపట్లు లైట్గా వచ్చినప్పుడు వాడితే కరెక్ట్గా 4 ఇంజక్షన్లు చేస్తే 3 రోజులకి ఒకసారి సాయంత్రం పూట ఇంజక్షన్ చేయాలి. నిరోబిన్ పోర్ట్ ఇంజక్షను నెంబర్ 1గా పనిచేసిద్ది. ఇలాంటి 4 ఇంజక్షన్లు వేస్తే మీ కోడి రికవర్ అయిపోద్ది. బాగా కాలుపట్లు వస్తే మాత్రం రికవర్ అవ్వదు. ఇది ఒకటి గమనించండి. కాలుపట్లు లైట్గా వస్తేనే పనిచేసిద్ది. ఇక ఏదేమైనా సరే మెరాక్షన్ వ్యాక్సిన్ కానీ ఇవన్నీ చాలామంది వేయని వాళ్ళు ఉంటారు. లసోటా, మెరాక్షన్, గంబోరా, పోల్ప్లాక్స్ ఇవన్నీ వేయని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ రెండు తెచ్చుకోండి. ఈ రెండు తెచ్చుకొని వాడుకోండి. ఎందుకంటే ఇప్పుడు 5 కోడి పిల్లలు, 10 కోడి పిల్లలు మెరాక్సిన్ తెచ్చుకొని వాడాలంటే వాళ్ళు వాడలేరు, నాకు తెలుసు. లసోటా కొంతమందికి దొరకవచ్చు, దొరకపోవచ్చు, పోల్పాక్స్ ఇవన్నీ ఏవి దొరకపోవచ్చు. కానీ ఈ రెండు వాడితే మాత్రం కోడి పిల్లలు సూపర్గా పనిచేస్తాయి. ఎందుకంటే వాడాలి, మెరాక్సిన్ వాడాలి, లసోటా వాడాలి, అన్నీ వాడాలి, వచ్చే వైరస్లకు వాడాలి. కానీ కొంతమంది ప్రాంతాల్లో దొరకని వాళ్ళకి ఈ రెండు తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రెండు వాడండి. ఈ రెండు 350 రూపాయలు అవుతాయి. ఈ మీ దగ్గర ఉంటే చాలు, కోడి పిల్లలు బతుకుతాయి. దయచేసి గమనించండి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ రెండు మాత్రం కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. ఓకే, ఈ అజిత్రోమైసిన్ వైమ్రాల్ ఎలా వాడాలో నేను చెప్తాను చూడండి. కొంతమంది ఏంటంటే లీటర్ నీళ్ళలో 1 ml వేసి వాడుతూ ఉంటారు. అది కోడి పిల్లల కొద్ది తాగి మొత్తం వృధా అయిపోయింది. అలా కాదు, ఈ ఇంజక్షన్ తీసుకోండి. చిరంజీవి తీసుకున్నారు కదా, కోడి పిల్లలు ఎక్కువ ఉంటే 1 ml కోడి పిల్లలు ఎక్కువ ఉంటే 1 ml తీసుకోండి. మీకు కనబడుతుందా? 1 ml, 1 ml వైమ్రాలు, 1 ml azithromycin, ఈ రెండు తీసుకొని 1 ml 1 ml కాడికి ఒక గిన్నెలో వేయండి. ఒక గిన్నెలో వేసి కొద్దిగా నీళ్ళు పోసి కలిపి దాంట్లో కొద్దిగా మేత వేయండి. మేత ఇప్పుడు మా తడి తడిగా మేత ఎలా కలుపుతాం మీకు తెలుసు కదా, అలా ఈ రెండు కలిసేటట్టు ఆ మేతలో కలిపి ఆ కోళ్ళకు పెడితే మీకు మ్యాక్సిమం మొత్తం తినేస్తాయి. అప్పుడు కోళ్ళకి పట్టిద్ది. మనం లీటర్ నీళ్ళలో పోస్తే ఏం చేస్తామంటే ఆ లీటర్ నీళ్ళల్లో వృధా అయిపోయింది. ఎంత కొద్దిగా పావు లీటర్ కూడా తాగు, ముప్పావు లీటర్ వేస్ట్ అయిపోయింది, మందు వృధా అయిపోయింది. ఇదో గమనించి 1 ml కొద్ది గిన్నెలు వేసుకొని 1 ml ఎమరాలు, 1 ml azithromycin రెండు గిన్నెలు వేసుకొని కొద్దిగా కలుపుకొని మనం నూకలు పెడితే నూకలు, లేదంటే సజ్జలు రాగులు కానీ వడ్లు కానీ మీరు ఏవి పెడితే అవి ఆ మేత ఈ దీని వాటిలో కలపండి, కలిపి పెట్టేయండి. అలా పెడితే ఏంటంటే చాలా వరకు ఉపయోగపడతాయి. 10 రోజులకు ఒకసారి ఇలా వాడండి. 10 రోజులకు ఒకసారి వైమ్రాలు అజిత్రోమైసిన్ వాడండి. అప్పుడప్పుడు కుదిరితే మీకు లివర్ టానిక్ తెచ్చుకోండి. ఇది కూడా 100 రూపాయలు లివర్ టానిక్. ఇది కూడా వారానికి ఒకసారి మందులుగా నీళ్ళలో కలపచ్చు, మేతలో కలపచ్చు. ఓకే, ముఖ్యంగా ఈ రెండేనండి. మీరు ఏది ఏం చేసినా సరే ఈ రెండే.